ఏదైతే నూతనంగా శాంక్షన్ అయినటువంటి పెన్షన్
చేశారు అవ్వాతాతలకు. అదేవిధంగా ఈ పెన్షన్ కూడా మన ఇంటికి టెన్షన్ గా ఎన్ని గంటలకు ఇస్తారు? పొద్దున్నే వాలంటీర్లు తీసుకొచ్చి 5 గంటలకే ఇస్తారు. కాబట్టి జగనన్న అవ్వాతాతల మీద ఉన్న అభిమానంతో ఈ పెన్షన్ మాట తప్పకుండా పెంచుతూ వచ్చాడు. ఉద్యోగస్తుల కన్నా 4వ తేదీ 5వ తేదీ జీతాలు వస్తాయేమో తెలియదు, కానీ అవ్వాతాతలకు ఇచ్చే పెన్షన్ మాత్రము పొద్దున్నే 5 గంటలకే వాలంటీర్లు ఎత్తుకొచ్చి మన అవ్వాతాతలకు ఇస్తారని కూడా మీకు తెలియజేయడమైనది. అదేవిధంగా ఇప్పుడు ఇంకా పింఛన్లు కొత్త పెన్షన్.
సభాధ్యక్షులు గౌరవనీయులు శాసనసభ్యులు గౌరవ శ్రీకాంత్ రెడ్డి అన్నగారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. యాత్ర ద్వారా పెన్షన్లు అవ్వా తాతలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారనే ఆలోచనతో ఆ రోజు 1000 రూపాయలుండే పెన్షన్ను 2000 రూపాయలు చేశాడు భయపడి చంద్రబాబు నాయుడు గారు. 2000 రూపాయల నుంచి 3000 రూపాయల వరకు పెంచుకుంటూ పోతానని చెప్పిన మాటను మాట తప్పకుండా మెడమ తిప్పకుండా మన ముఖ్యమంత్రి గారు ప్రతి సంవత్సరం 250 రూపాయల చొప్పున ఈ మహిళలకు ఎన్ని రకాల పెన్షన్లు వస్తున్నాయో ఆలోచించండి. ప్రతి అవ్వాతాత కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అవ్వా అమ్మా, ఆ రోజు ఆఫీసులో కూర్చొని
एमएलए सर आता RAYACHOTY जा रहा दोपहर तक आता ले 12 बजे तक आता।
ఆ అధికారి కోసం ఎదురు చూసేవాళ్ళు.
ऑफिस के नहीं को फोन कर मैं आता।
ఈ రోజు మన వాలంటీర్లు మన జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి 101 కోటి
ఇబ్బంది. ప్రతి సంవత్సరం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పకుండా మడం తిప్పకుండా ప్రతి సంవత్సరంతో ఈ రోజు పెన్షన్ 2000 రూపాయలు దాన్ని 3000 రూపాయలు చేసినటువంటి ప్రభుత్వం హామీలు ఇచ్చినారంటే అప్పట్లో 693 హామీలు ఇచ్చినాడు. కానీ ఏ హామీ అన్నా చేసినాడా? ఏమి చేయలే. ఇంకా ఎలక్షన్స్ ఉండే మళ్ళీ చెప్తాడు తల్లికి వందనం 2 అంటాడు. ఈ ఉన్నాయి కాబట్టి ఎన్ని అబద్ధాలైనా చెప్తాడు ఆయన. ఎందుకంటే ప్రభుత్వం పైన బురద జల్లేదానికి సిద్ధంగా ఉండి ఏదో విధంగా కుళ్ళు కుయుక్తితో సీటు కావాలా గెలుచుకోవాలనేటువంటి తాపత్రయపడినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి మీరు ఎవరు నమ్మద్దు, నమ్మను కూడా వద్దు. తల్లికి వందనాలు ఇయ్యడు, బిడ్డకి వందనాలు ఇయ్యడు, ఏమి ఇయ్యడు. కాబట్టి ఇక్కడ వచ్చిన పెన్షన్లకు అందరికీ తెలియజేయడం అంటే ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఇంకా ఎలక్షన్స్ లో ఈ వచ్చిన వాలంటీర్లు కానీ పెన్షన్లు కానీ తీసుకునే వాళ్ళు కానీ ఎవరైనా కూడా సభాముఖంగా అందరికీ తెలియజేసుకున్నా, మనకు ఏం కావాలన్నా కూడా మన జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యం. మాట తప్పకుండా ఇచ్చినటువంటి పెన్షన్లోనే ఒక కాలింగ్, మిగతా సంక్షేమం చెప్తే ఒక గంట చెప్పినా అయిపోదు అనే సమయభావం లేనందువలన.
ఇప్పుడు మన ముఖ్య అతిథులు మన RAYACHOTY శాసనసభ్యులు శ్రీకాంత్ రెడ్డిని సభను ఉద్దేశించి మాట్లాడవలసింది.
గౌరవనీయులు సభా అధ్యక్షులు జనార్దన్ అన్న గారికి, వేదిక పెద్దలు గౌరవనీయులు కృష్ణారెడ్డి అన్న గారికి, అంటే చెప్పలేకపోతున్నారు పోయారు అనమాట. అందుకని ఇప్పుడు చెప్పడానికి కూడా మీకు సంతోషంగా ఉంటుంది. ఎంత అంటే ఏమని చెప్తారమ్మా? 3000, 3 సున్నాలు అని చెప్పొచ్చు. అనసూయమ్మ తల్లి,
లీడర్లు ఇటు రండి, ముందరకు రండి.
జగన్మోహన్ రెడ్డి రాసిన ఉత్తరము, ఆయన పంపించిన డబ్బులు తల్లి.
అమ్మా ఇట్లా తిరుగుమ్మా,
పాలగిరి కమాల్ బి కుమ్మరిపల్లె, పాలగిరి కమాల్ బి,
కొత్త పెన్షన్ అమ్మా ఇది?
ఇట్లా చూడమ్మా.
మండెం సిద్ధయ్య కల్పనాయన చెరువు, కల్పన బసిరెడ్డి రామ్మోహన్ రెడ్డి సరస్, కుంచేపు మల్లేశు రాచపల్లె గ్రామం, రాచపల్లె గ్రామ లీడర్లు కూడా రావాలా దయచేసి.
డబ్బులు.
నందిమండలం రెడ్డయ్య ఆచార్య గోపుగూడపల్లె, గోపుగూడపల్లె పఠాన్ మరాద్ది బండపల్లె. అందరు కొండయ్య ఆచార్య రెండు ఇచ్చేయమంటావు. కొండయ్య ఆచార్య అస్నాపురం, చిట్లూరు కోటికొండ రెడ్డి పార్వతి, చిట్లూరు లీడర్లు రావాలా? కోటకొండ రెడ్డి పార్వతి చిట్లూరు.